అనేకమైనటువంటి దేశాలకు అప్పిస్తావంటండి, అప్పిచ్చేవాడిగా చేస్తాడు. అనేక సార్లు మన జీవితాలు ఎందుకు మన కొదువుగా ఉంటుంది, కొరతగా ఉంటుంది, లోటుగా ఉంటుందంటే దేవుని మాట మనం తీసుకోవట్లేదు పిల్లారా. వాక్యాన్ని విశ్వసించట్లా, నమ్మట్లేదు, ఆయనకి ఇష్టమైంది చేయట్లేదు, ఆయనకి నచ్చింది చేయట్లేదు, ఆయనకి లోబడట్లా, విధేయత చూపట్ల, మార్గంలో నడవట్లేదు. దేవుడు దీవించేవాడు, ముందు దేవుడు ఇచ్చేవాడు, దేవుడు బ్లెస్ చేసేవాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది పిల్లారా. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, Philippians chapter 4 verse 19. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు తన మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీర్చును. ఈ వాగ్దానములన్నీ కూడా మనం ఎప్పుడు స్వతంత్రించుకుంటామంటే దేవుని మార్గములో నడుస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలు గైకొన్నప్పుడు, ఆర్థిక పరమైన గొప్ప దీవెలతో పాటు ఆత్మ సంబంధమైన దీవెలన్నీ కూడా పొందుకుంటాం పిల్లరా. ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయము 1వ వచనం, 10వ వచనం, 15వ అధ్యాయం 5వ వచనం, 10వ వచనం కూడా. Deuteronomy chapter 28 verse 1, 10.